Hi friends, welcome to our channel DeepthiTeja Telugu vlogs. ఈరోజైతే నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లంతో చేయబడిన నాలుగు రకాల స్వీట్స్ రెసిపీస్ని చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మనకి సరిపోయేంత బెల్లం పొంగలైతే చేయబోతున్నానండి. దానికి కాను మనకి సరిపోయేంత బియ్యాన్ని తీసుకొని నేనైతే ఆ చిన్న కప్ అంత మెజర్మెంట్ తీసుకున్నానండి. ముందుగా బియ్యాన్ని బాగా శుభ్రంగా కడిగేసేసి అవి నానేంత వరకు సరిపోయేంత వరకు వాటర్ పోసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఏదైనా గిన్నె లేదా కడాయి పెట్టేసుకొని మనం బియ్యాన్ని దేంతో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో మనం ఎంత బియ్యం తీసుకుంటే దానికి ఆరు చొప్పున చిక్కటి పాలను అయితే తీసుకున్నానండి. మనం ఇక్కడ చిక్కటి పాలను తీసుకోవటం వల్ల పొంగల్ యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం పక్కన నానబెట్టిన బియ్యము కనీసం అరగంట అయినా బాగా నానాలండి. అప్పుడైతేనే మనకి త్వరగా అన్నం ఉడుకుతుంది పాలల్లో వేసినప్పుడు బియ్యము. లేదంటే పాలు కూడా ఎక్కువ పడతాయి. ఇక్కడ పాలు మనకి కాగిపోయి పొంగొస్తుందండి. అలాంటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యంలో నీళ్ళంతా వంచేసేసి నీరంతా వంచేసి ఉన్న బియ్యాన్ని మొత్తము ఇలా నెమ్మదిగా పాలల్లోకి వేసేసుకోవాలండి. మనం బియ్యం ఎప్పుడైనా సరే నానబెట్టే తీసుకోవాలండి, అప్పుడే త్వరగా ఉడుకుతుంది. ఒకవేళ నానలేదు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే నానబెట్టిన బియ్యానికైతే ఒకటికి ఆరు చొప్పున వేసుకోవాలి పాలు. నానని బియ్యానికైతే ఎనిమిది లేదా తొమ్మిది దాకా పడుతుందండి పాలు కొలత. ఇట్లా బియ్యం అంతా వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసేసుకుందామండి. మనం పొంగలి ఎప్పుడైనా చేసేటప్పుడు అందులో కాస్త పెసరపప్పు లేదా దానికి బదులుగా కాస్త పచ్చిపప్పుని యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అందువల్ల నేను ఒక టేబుల్ స్పూన్ దాకా పెసరపప్పు కడిగి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు యాలకులు యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. మనం అన్నం ఇట్లా దగ్గర పడి బాగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఒక మెతుకుని ఇట్లా నొక్కాను, మెత్తబడింది అంటే అన్నం ఉడికిపోయినట్టేను. ఈ విధంగా ఉడికిపోయినప్పుడు మనం బియ్యం తీసుకున్న కప్పు కొలతకి నేనైతే తలగీసు దాకా తీసుకున్నాను బియ్యాన్ని. బెల్లాన్ని మాత్రం ఇలా పైదాకా తీసుకుంటున్నాను. కరెక్ట్గా ఆ బియ్యానికి బెల్లం కొలత కరెక్ట్గా సరిపోతుందండి తీపి. ఒకవేళ మీరు కనుక ఎక్కువ తీపి ఇష్టపడే పని అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత బెల్లం కరిగేదాకా స్టవ్ యొక్క ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా బెల్లం కరిగేలోగా స్టవ్ ఆన్ చేసి ఏదైనా కడాయి పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి తీసుకున్నానండి. వన్స్ నెయ్యి అంతా బాగా కరిగిపోయిన తర్వాత కాసిన జీడిపప్పు పలుకులు తీసుకొని వాటిని ఎర్రగా వేగించుకొని వాటిని కూడా డైరెక్ట్గా పొంగల్లోకి నెయ్యితో సహా వంచేసుకున్నానండి. ఇప్పుడు బెల్లం కూడా మనకి బాగా కరిగిపోయింది. ఈ జీడిపప్పుని నెయ్యిని కూడా బాగా ఒకసారి కలిపేసేసుకొని ఒక ఉడుకు రానిచ్చేసుకొని దించేయటమే. అంతేనండి, బెల్లం పొంగలి రెడీ అయిపోయింది. ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనకి రెండో ఐటమ్ అండి, దీన్ని పంచకర్జామా అంటారు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఓ టేబుల్ స్పూన్ అంత నెయ్యి తీసుకొని అందులో కాసిన జీడిపప్పు పలుకులు, వాటితో పాటుగా కాసిన కిస్మిస్ వేసేసి ఈ రెండు బాగా దూరగా ఫ్రై అయ్యేలాగా వేయించేసుకోవాలి. వన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పులోకి తీసేసుకోవాలండి. అంతేకాకుండా దీనికోసం మనం కొంచెం ఎండు కొబ్బరిని తురిమేసుకొని పెట్టుకోవాలండి. సేమ్ ఇదే ప్యాన్లో మనం తురుముకున్న ఒక చిన్న కప్పు అంతా ఎండు కొబ్బరి తురుమునైతే వేసేస్తున్నానండి. ఇక్కడ మనం ఈ ఎండు కొబ్బరిని కూడా కలుపుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ప్రసాదాన్ని కూడా వినాయకుడికి చాలా బాగా చేస్తుంటారండి. మీలో ఎంతమందికి ఈ ప్రసాదం తెలుసో కామెంట్ చేయండి. ఈ పంచకర్మ పంచకర్జామ రెసిపీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఒక గిన్నె లేదా ఒక బౌల్ తీసుకొని మనం అందులో ఒక చిన్న కప్ అంతా, మనం ఏ కప్ బెల్లం తీసుకోవాలి, మనం ఏ కప్ అయితే బెల్లం తీసుకున్నామో సేమ్ అదే హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఈ బెల్లంని బాగా మరిగించుకోవాలండి. ఇలా వన్స్ బాగా బుడగలు వస్తా బాగా ఉడికేటప్పుడు కొంచెం స్పూన్లోకి తీసేసుకొని మనం చేత్తో కనుక ఇట్లా చూసినట్టయితే చేతి వేళ్ళ మధ్యలో తీగలాగా ఏర్పడుతుందండి. అలా కనుక ఏర్పడితే మనకి బెల్లం రస్ రెసిపీ అనేది, బెల్లం సిరప్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్ తీసేసుకొని అందులో చాలా పలుచుగా ఉన్న అటుకల్ని ఒక పెద్ద కప్పని తీసుకున్నానండి. ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుము అలాగే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మిక్స్ చేస్తున్నాను. వీటితో పాటుగా మనం బెల్లం సిరప్ ఆరిపోయిన తర్వాత సిరప్ను కూడా ఈ విధంగా అటుకుల్లోకి యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలండి. అంతేను, ఎంతో తేలిగ్గా అలాగే టేస్టీగా ఉండే బెల్లం రెసిపీ పంచకర్జమ మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఇంకా ఈ ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ రెసిపీ అనేది చాలా త్వరగా కూడా మనం చేసేసుకోవచ్చండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లంతో చేసింది కాబట్టి వినాయకుడికి కూడా ప్రసాదంగా పెట్టొచ్చండి.
మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి ఈ ప్రసాదం. అలాగే మన థర్డ్ రెసిపీ వచ్చేసరికి మోదుకులు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి తీసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్ అంతా పచ్చి కొబ్బరిని నేను గ్రైండ్ గ్రైండ్ చేసుకున్నానండి. ఒక పచ్చి కొబ్బరిని ఒక కప్ అంతా వేసుకొని ఒకసారి ఇలా కలబెట్టేసుకున్నాను. తర్వాత సేమ్ అదే కొలతగా ఒక కప్ అంతా బెల్లాన్ని కూడా యాడ్ చేసేసాను. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం తీపి అయితే సరిపోతుందండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనకి బెల్లం కరిగి వాటర్ లాగా ఫామ్ అవుతుంది. ఈ వాటర్ అంతా ఇనికిపోయి బాగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం చేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. అలా అయితే అంటకుండా చాలా చక్కగా వస్తుంది. వన్స్ బెల్లంలో నీరంతా అయిపోయి ఇలా గిన్నె కతుక్కోకుండా ఉండలాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా వస్తే రెడీ అయిపోయినట్టే మనకి. తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి కడాయిలో ఒక కప్పు దాకా వాటర్ని అయితే తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ అంతా సాల్ట్ని యాడ్ చేసి అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్లో ఇవి కరిగిపోయేదాకా చూసి వాటర్ అనేవి వన్స్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు వరకు నేను ఇక్కడ పొడి బియ్య పిండిని అయితే తీసేసుకున్నానండి. ఈ పొడి బియ్య పిండిని వేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పొడి బియ్య పిండి మొత్తము ఈ వాటర్లో కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇట్లా మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఆ వేడికి ఆ పిండిని మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసేసి మనం నెమ్మదిగా చపాతీ పిండి మాదిరిలాగా పిండిని మొత్తం ముద్దలాగా ఫామ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మనకి ఈ బియ్య పిండి మొత్తం చపాతీ పిండిలాగా ముద్దలా తయారవుతుంది. చూసారా అండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఒకసారి వేలుతో ప్రెస్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇలా పిండి కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం పిండిని మన చేతిలో తీసుకొని ఉండలాగా బాగా నొక్కి ఉండలాగా ఫామ్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ కొబ్బరి కూడా మనకి రెడీ అయిపోయింది కదా. కొబ్బరి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా ఉండలాగా చేసుకొని మనం ముందుగా తీసుకున్న ఆ పిండిని చేతిలోనే చేతిలోనే ఉంచుకొని బియ్యపిండి ఉండని ఇక్కడ చూపించిన విధంగా పల్చగా పొరలాగా ఈ విధంగా నొక్కుకోవాలి. మధ్యలో కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. అంచులు నొక్కొని ఈ ఇలా తయారు చేసుకున్న దానిలో కప్పు మాదిరి వలె వస్తుంది. ఇందులో మనం ఇందా రెడీ చేసుకున్న బెల్లం ముద్దని పెట్టేసుకొని మోదకల్లాగా ఫామ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేత్తో మనం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనం లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటకు రాకుండా నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. తర్వాత మనం తేలిగ్గా ఉండేలాగా స్పూన్తో దీనిపైన ఈ విధంగా డిజైన్ చేసుకోవటం వలన మనకి మోదకలు అనేది రెడీ అయిపోతుంది. అంతేకాకుండా సేమ్ ఇదే ప్రాసెస్తో ఇక్కడ జిల్లేడికాయల్ని కూడా రెడీ చేసేసుకోవచ్చండి. దానికోసం మరికొంత పిండి తీసుకొని ఇందాక మాదిరిలాగానే పల్చగా ఫామ్ చేసేసుకొని కొంచెం బెల్లాన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకొని మధ్యలో పెట్టుకొని బియ్యపిండి ఇలా మధ్యలో పెట్టి బియ్యపిండి మొత్తాన్ని ఈ విధంగా స్టఫింగ్ బయటికి రాకుండా క్లోజ్ చేసేసేయాలండి. ఈ విధంగా చూపించిన విధంగా మొత్తం ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని చేతిలో ఒకసారి ఈ విధంగా గట్టిగా నొక్కుకుంటే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నొక్కుకోవాలండి. ఇలా చేయటం వల్ల జిల్లేడికాయలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో వాటర్ ఒక గ్లాస్ దాకా వాటర్ తీసుకొని ఇలా హోల్స్ ఉన్న షీట్ లేదా ఇడ్లీ పాత్రలో అయినా మనం వీటిని ఆవిరితో ఉడికించుకోవచ్చండి. చూసారా, నేనైతే మిగిలిన పిండితో అవి ఒక నాలుగు ఇవి ఒక నాలుగు ప్రిపేర్ చేసేసుకొని ఈ విధంగా ఆవిరి పెట్టేసుకుంటున్నానండి. ఇలా ఆవిరి పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మగ్గిన తర్వాత సిమ్లో వీటిని మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మోదకల్ని అలాగే జిల్లేడిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. అంతే, ఇక్కడ మనకి తేలిగ్గా రెండు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, నేనైతే చూ ఇక్కడ ఆఫ్ చేసి చూసారండి, చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి నిమ్మకాయ పులిహార అండి. దానికోసం నేను ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్ అంత బియ్యాన్ని అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసేసి ఒకటికి రెండు చొప్పున వాటర్ని పోసుకొని ఈ బియ్యాన్ని వీటిని అయితే నేను స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. వన్స్ ఇవి నేనైతే ఇక్కడ రైస్ని కుక్కర్లో కాకుండా విడిగానే ఉడికించుకుంటున్నానండి. ఇది ఉడికే ముందు ఒక స్పూన్ అంత ఆయిల్ని అలాగే కొంచెం సాల్ట్ని వేస్తున్నానండి. ఇలా వేసి ఉడికించుకోవటం వలన అన్నం అనేది విడివిడిగా ఉంటుంది, ముద్ద కాకుండా ఉంటుంది. అలాగే ఉప్పు కూడా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట రైస్. ఇప్పుడు ఈ ఉడికిన అన్నాన్ని ఒక వెడల్పాటి బీషన్ తీసుకొని అందులోకి సపరేట్గా పలుచగా చేసుకొని రైస్ని వేసేసుకొని మా బాగా వేడి లేకుండా పూర్తిగా చల్లారేదాకా ఆరబెట్టుకోవాలండి. ఈలోగా మనం రైస్ ఆరేలోగా స్టవ్ మీద చిన్న కడాయి పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, అలాగే కొంచెం మినప్పప్పు, మరి కొంచెం జీలకర్ర, కాసిని పచ్చిపప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలి. వన్స్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కాసిన జీడిపప్పు పలుకులు వేసి వీటిని కూడా కొంచెం ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక నాలుగు చిల్లీస్ని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. వీటితో పాటుగా ఒక స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. మనకి ఇది పులిహార కోసం కాబట్టి కొంచెం పసుపు ఎక్కువే పడుతుందండి. ఈ విధంగా ఒక ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకును వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు నిమ్మకాయ రసం కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు చల్లారిపోయిన ఈ అన్నంలోకి ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపు మొత్తాన్ని వేసేసుకొని ఆయిల్తో సహా మొత్తం రైస్లో తీసుకొని ఈ విధంగా అన్నం ఉండలు లేకుండా ఒకసారి తాలింపు అంతా అన్నంలో కలిసేలాగా స్పూన్తో లేదా చేత్తో ఈ విధంగా కలిపేసేసుకోవాలండి. ఇలా వన్స్ రెడీ అయిన తర్వాత నిమ్మకాయ రసము నేనైతే ఇక్కడ మూడు నిమ్మకాయ రసాన్ని మూడు నిమ్మకాయలని పిండుకున్నానండి, మీడియం సైజువి. అలాగే ఇందులో కొంచెం కళ్ళుప్పు కూడా వేసి నానబెట్టేసుకున్నాను. కళ్ళుప్పు అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో సరిపడినంత నిమ్మకాయ రసాన్ని పోసుకొని అన్నంలోకి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చండి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అయింది, నేను ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇంకా ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర తరుగును వేసేసుకొని వన్స్ ఈ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ తేలిగ్గా రెడీ అయిపోతుంది నిమ్మకాయ పులిహార. ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఈ రెసిపీస్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.